పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల చుట్టూ జరుగుతున్నటువంటి దారుణాలు, ఘోరాలు రాష్ట్ర ప్రజలందరూ రోజు చూస్తూనే ఉన్నారు. చివరికి ఇక రేపు ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈ ఎన్నికల సమయం ఆసన్నమయ్యేసరికి, పోలింగ్ సమయం ఆసన్నమయ్యేసరికి ఎలక్షన్ కమిషన్ హ్యాండ్స్ అప్, చేతులు ఎత్తేసింది. ఎలక్షన్ కమిషన్ దాదాపు ఆ ఎన్నికల నిర్వహణ నుంచి ఎలక్షన్ కమిషన్ ఎప్పుడో తప్పుకున్నట్లుంది. అధికార తెలుగుదేశం పార్టీని మీరే నిర్వహించుకోండి అని చెప్పి వాళ్ళకే డెప్యుటేషన్ కింద పవర్స్ ఇచ్చినట్లున్నారు. ఎలక్షన్ కమిషన్ అక్కడ ఏమాత్రం సార్ రవ్వంత కూడా వాళ్ళ ప్రమేయం కూడా లేదు. హైకోర్టులోనే వాళ్ళు ఒప్పుకున్నారు, వైసీపీ మాకు ఫిర్యాదులు ఇస్తే మేము డీసీపీకి పంపినాం, కలెక్టర్కి పంపినాం, ఎస్పీకి పంపినాం. వీళ్ళేం పోస్ట్ మ్యాన్లు కాదు కదా, ఆదేశాలు ఇవ్వాలి, వీళ్ళు కదా ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నది. చివరికి వచ్చేసరికి పోలింగ్ బూతులను ఇష్ట రీతిన మార్చేశారు. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒక ఊర్లో ఉండే పోలింగ్ బూత్ను మరో ఊర్లోకి, ఆ ఊర్లో ఉండే పోలింగ్ బూత్ను ఈ ఊర్లోకి. ఎందుకంటే అక్కడ కనుక ఓట్లు ఎక్కువ పోలైతే మొత్తం వైసీపీకి సంబంధించి పట్టు కాదు, పూర్తిగా వైసీపీనే ఆ 3 గ్రామాలు. ఏడో 4 5 ఇల్లు టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఉంటే ఉంటారేమో. అందుకని ఓట్ల శాతాన్ని తగ్గించాలి. ముసలి మూత కాపోయి ఓటు వేయకుండా చేయాలంటే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక ఊర్లో ఉన్న పోలింగ్ బూత్ను తీసేసి ఇంకో ఊర్లో, ఈ ఊర్లో ఉన్న దాంట్లో ఆ ఊర్లో ఉన్న దీంట్లో అంట. దీని మీద హైకోర్టులో విచారణ సాగుతుంది. ఎలక్షన్ కమిషన్ అంట కలెక్టర్ నుంచి నివేదిక కోరిందట. కలెక్టరు అవును మార్చినాము, 4 కిలోమీటర్లు పోయి ఓటేయాలి, ఇప్పుడేం చేయలేము, 70% ఓటర్ స్లిప్లోనే పనిచేసినాము, ఇప్పుడేం మేమేం చేయలేము అని చెప్పి నివేదిక ఇచ్చినాడట. కలెక్టర్ నివేదిక ఇచ్చింది కాబట్టి దాని ప్రకారమే ముందుకెళ్తాము అని ఎలక్షన్ కమిషన్. మీరు ముందుకెళ్ళేది ఉంది, వెనక్కి వెళ్ళేది ఉంది, మిమ్మల్ని ఎవరు పట్టించుకుంటున్నారు? కానీ ఇక్కడ డెప్యుటేషన్ కింద పవర్స్ ఇచ్చేసినారుగా అధికారంలో ఉన్న పార్టీకి. కొత్తగా మీరున్నారని మీ ఉనికి ఏంది? ఏదో మీ సీటు, మీకు వచ్చే జీతభత్యాలు, దాని గురించి ఇంక ఎలక్షన్ కమిషన్ ఉందనుకోవాలి. అంతకుమించి వీళ్ళ వల్ల ఏమైనా ప్రయోజనం ఉందో, ఉపయోగం ఉందో? ఎందుకు వీళ్ళు ఎన్నికల వ్యవస్థలు? దేశంలోనూ వీళ్ళ మీద ఎవడికి నమ్మకం లేదు, రాష్ట్రంలోనూ వీళ్ళ మీద ఎవడికి నమ్మకం లేదు. జీతాలు తీసుకోవడానికి ఒకటి ఉన్నారు ఇంక అంతే. ఒక్క నిర్ణయం, ఇన్ని హత్యా ప్రయత్నాలు జరుగుతూ ఉంటే, దాడులు, గొడవలు, ఇష్టరీతిన బూతులు మార్చడాలు, ఒక్కరంటే ఒక్కరు, ఒక్క కనీసం రాజ్యాంగబద్ధంగా స్వతంత్ర వ్యవస్థలు మనం ఆ వ్యవస్థ గౌరవాన్ని పెంపొందించే ఒక హోంగార్డ్నైనా పక్కన పెడతామని ఆలోచన చేశారా వీళ్ళు? ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు చేసి లాస్ట్కి ఏం చేసేది ఉంది? ఏం చేస్తారో చూద్దాం. రేపు ఎన్నికలున్నాయి, 14 ఫలితాలు వస్తాయి. కానీ ఇంత అద్దుమానం ఏందబ్బా సార్?